Hi friends, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మనం మన వీడియోలో పది నిమిషాల్లో కుబ్బుస్లేకైనా చపాతీ, పుల్కా ఎందులోకైనా సరే తొందరగా చేసుకునే కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను, చూసేసేయండి. నేను ఈ కర్రీ కోసం అయితే ఫావా బీన్స్ యూస్ చేశానండి. మీరు కావాలనుకుంటే దీని రీప్లేస్మెంట్గా ఏదైనా వాడచ్చు అనమాట. పచ్చి బఠానాలు కానివ్వండి, శనగలు కానివ్వండి, ఏవైనా సరే, అలసందలు వేటిలతో చేసినా సరే కర్రీ అనేది చాలా బాగా వస్తుందండి. చాలా టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ కూడా కా తినాలి అనిపించే అంత బాగుంటుంది. నేను ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను, చూసేసేయండి. నేనైతే can food వాడానండి, అంటే దాంట్లో ఆల్ ఆల్రెడీ కుక్ అయిపోయి ఉంటుంది. మీరు కనుక డ్రైటి వాడుతూ ఉన్నట్లయితే మీరు ముందుగా కుక్ చేసి పెట్టుకోండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసము మూడు మీడియం సైజ్ ఆనియన్స్, రెండు ఎర్రటి టమోటాలు, నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడైతే ఆనియన్స్ మనము చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్. పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, చిల్లీసు, కరివేపాకు వేసి సాల్ట్ కొద్దిగా వేసి బాగా వేయించుకోవాలి. ఆనియన్స్ అనేటివి లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు బాగా వేయించండి. ఆనియన్స్ అనేటివి లైట్ బ్రౌన్ వచ్చాయి అని అంటే కర్రీ టేస్ట్ అనేది రెట్టింపు అవుతుంది అన్నమాట. ఆనియన్స్ బాగా ఎర్రగా వేగిన తర్వాత ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమోటోస్ని ఇందులో వేసి మనం వేయించుకోవాలి. ఇందులోనే one by fourth teaspoon వరకు పసుపు కూడా వేసి బాగా వేయించుకోవాలి. టమాటోస్ బాగా స్మాష్ అవ్వడం కోసం, మెత్తగా సాఫ్ట్గా అవ్వడం కోసము మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాల వరకు బాగా మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. చూసారు కదా, టమాటోస్ ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోనే అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూన్ వరకు కర్రీ పౌడర్ వేసి బాగా కలపండి. మనం ఆల్రెడీ గ్రీన్ చిల్లీస్ వేసాం కాబట్టి స్పైసీ అనేది చిల్లీ పౌడరు ఎక్కువ అవసరం లేదు, కాబట్టి మీకు తగినంత చిల్లీ పౌడర్ వేసి బాగా కలబెట్టండి. చూసారు కదా, నేను చెప్పాను కదా నేనైతే క్యాండ్ ఫుడ్ వాడుతున్నాను అనని. మసాలాలు వేసిన తర్వాత ఒక ఒక నిమిషం వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోండి, పచ్చివాసన పోతుంది. దాని తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్న ఏవైతే మీరు తీసుకున్నారో ఫావా బీన్స్ అయితే ఫావా బీన్స్, పచ్చి బఠానాలు అయితే పచ్చి బఠానాలు, ఏవైతే మీరు తీసుకున్నారో అవి ఈ ప్యూరీలో వేసి కొద్దిగా వాటర్ వేసి, తగినంత వాటర్ వేసి మూడు లేదా నాలుగు నిమిషాలు కుక్ అవనిచ్చి దించే ముందర కొద్దిగా కొత్తిమీర వేసి కనుక దించేశారంటే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించేలా ఉంటుంది. బిగినర్స్ అయినా సరే, వంట రాని వాళ్ళైనా సరే ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఎందుకు చాలా ఈజీగా అయిపోయింది కదా. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. ఇది ఇవాల్టి వ్లాగ్ అండి. మన వీడియోస్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Keep supporting us. Bye bye.